హాయ్ అండి. Welcome to Need to Nature. నేను మీ రామకుమారిని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? అందరికీ నమస్కారం. మా ఎమ్మెల్యే మేడం గారండి. ముందుగా సరస్వతీదేవికి నమస్కారం చేసుకుందాము. అలాగే సర్వేపల్లి రాధాకృష్ణ గారు, చదువుల గురువు గారు పుట్టినరోజు సందర్భంగా మా గ్రామంలో జిల్లా పరిషత్ పాఠశాల అయినందుకు గర్వకారణంగా ఉన్నదండి. అది కూడా మా మేడం గారు చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగినందుకు ఇంకా ఆనందంగా ఉన్నదండి. గర్వపడుతున్నామండి. ఆవిడ చేతుల మీదుగా మా మండలంలో 4 జిల్లా పరిషత్ పాఠశాలలకి ప్రారంభోత్సవం జరిగింది. అదే రోజు మేము గర్వకారణంగా చెప్పుకోవాలండి. ఈ పోరాటం నేను జడ్పీటీసీ అయిన 4 సంవత్సరాల నుంచి పోరాడుతున్నానండి. నేనున్న మండలానికి నా గ్రామంలో జిల్లా పరిషత్ పాఠశాల లేదని చెప్పేసి చాలాసార్లు బాధపడ్డామండి. ఎందుకంటే పిల్లలు 8th వరకు ఇక్కడ చదువుకుని ఎర్రవరం నుంచి సోమవారం అనే గ్రామానికి హైవే మించి వెళ్ళవలసి వస్తుందండి. బాగా యాక్సిడెంట్లు అయ్యి జరుగుతాయండి. ఆ రోడ్డు అంతా చాలా రష్గా ఉంటుంది. హైవే అండి. దాని గురించి నేను ఈ 4 సంవత్సరాల నుంచి కూడా మేము ప్రజానాయకులము, మేము కూడా చాలా పోరాటం చేసామండి. అలాగే మా ఎమ్మెల్యే మేడం గారు రాగానే 4 స్కూల్స్కి జిల్లా పరిషత్ పాఠశాల అయినందుకు చాలా ఆనందంగా ఉన్నదండి. మా అందరి చేతుల మీదుగా ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగినందుకు ఇంకా ఆనందంగా ఉందండి. అలాగే పిల్లలకి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం బూట్లు, బెల్ట్లు, స్కూల్ డ్రెస్సులు కూడా పంపిణీ చేశారండి. మేడం గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరిగిందండి. ఈ కార్యక్రమానికి మేమంతా కూడా హాజరైనందుకు చాలా గర్వకారణంగా ఉన్నదండి. మా మేడం గారు రాబోయే రోజుల్లో ఇంకా మా గ్రామాన్ని బాగా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఇదేనండి. ఈ వీడియో నచ్చితే ఓ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియపరచండి. నా ఛానల్ నీడ్ టు నేచర్. మరొక మంచి వీడియోతో కలుద్దామండి. ఉంటానండి. బాయ్ అండి.